బడ్జెట్పై ట్యాక్స్ పేయర్ల ఫీలింగ్ ఏంటి? భారత్లో రెండు పన్నులను చెల్లిస్తోంది ఎవరు? పన్నుల నిధులను ప్రభుత్వం దేనికి వినియోగిస్తోంది? తాజాగా పార్లమెంట్లో బడ్జెట్ను కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. 2024-25 ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన బడ్జెట్ను కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ సభకు అందించారు. ఈ బడ్జెట్లో ప్రధానంగా ప్రభుత్వ వ్యయాలు, ఆదాయాలు, పెట్టుబడులతో పాటు పన్నుల వ్యవహారాలు ఉంటాయి. ఈ నేపథ్యంలో ట్యాక్స్ పేయర్ల గురించి మనం చర్చించుకోవాల్సిందే. ట్యాక్స్ పేయర్లు అంటే పన్నులను చెల్లించే ప్రజలు. ఆల్మోస్ట్ భారతీయులందరూ పన్నులను చెల్లిస్తారు. మనం ఏదైనా కొన్నా ప్రతిసారి ట్యాక్స్ను చెల్లిస్తున్నామన్నమాట. దాన్ని goods and services tax GST అంటాం. సో ప్రతి భారతీయుడు పన్నులను చెల్లిస్తున్నాడన్నమాట. కానీ భారతీయులందరూ రెండుసార్లు పన్నులను చెల్లించరు. దేశంలోని 140 కోట్ల మందిలో ఆ ప్రత్యేకంగా 2% మందికి రిజర్వ్ చేయబడి ఉంది. అది కూడా జీతం తీసుకునే క్లాస్ మాత్రమే. దేశంలో రెండుసార్లు పన్నులు చెల్లించేవారు మొత్తం 9 కోట్ల 37 లక్షల మంది ఉన్నారన్నమాట. ఈ మొత్తం పన్ను చెల్లింపుదారులకు రెండుసార్లు దేశానికి మద్దతిచ్చిన ఘనత దక్కుతోంది. నేరుగా వారి జీతాల నుంచి పన్నులను తీసివేయబడతాయి. ఆపై మళ్లీ కొన్న ప్రతి వస్తువుపై జీఎస్టీ చెల్లిస్తారు. అయితే తాజా బడ్జెట్పై పన్ను చెల్లింపుదారులు ఎలా ఫీలవుతున్నారు? నిజానికి బడ్జెట్పై చాలామంది ట్యాక్స్ పేయర్లు ఆశలు పెట్టుకున్నారు. అయితే వారి ఆశలకు అనుగుణంగానే కేంద్రం స్పందించింది, కాస్తంత ఊరటను ఇచ్చింది. ఆదాయ పన్నులో రెండు రకాలున్నాయి. పాత ట్యాక్సులు, కొత్త ట్యాక్సులు. రెండింటినీ కేంద్ర ప్రభుత్వం సమాంతరంగా అమలు చేస్తుంది. ఎవరికిష్టమైన పన్నులను వారు పాటించవచ్చు. కానీ ప్రభుత్వం మాత్రం కొత్త ట్యాక్స్ విధానాన్నే ప్రోత్సహిస్తుంది. అందుకే వాటికి మాత్రమే ప్రోత్సాహకాలను ఇస్తుంది. అందుకే కొత్త పన్నుల విధానం స్లాబులు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. ఎవరైతే ఏడాదిలో 3 లక్షల రూపాయల ఆదాయాన్ని సంపాదిస్తారో వారికి ఎలాంటి పన్నులు ఉండవు. వారు కేవలం జీఎస్టీ, సెస్లను మాత్రమే చెల్లిస్తారు. నూనెల నుంచి విద్య వరకు అన్నింటిపైనా జీఎస్టీని చెల్లిస్తారు. ఏడాదికి 3 లక్షల రూపాయల కంటే తక్కువ సంపాదిస్తున్న వారు ప్రశాంతంగా ఉండొచ్చు. పన్ను కట్టే పరిధి అక్కడితోనే ఆగిపోతుంది. ఆ తర్వాత 3 లక్షల నుంచి 7 లక్షల బ్రాకెట్కు వెళ్దాం. అదనపు 4 లక్షల రూపాయలకు అదనపు 5% పన్ను విధిస్తారన్నమాట. పన్ను శాతం మారలేదు, కానీ స్లాబ్ పెరిగింది. కొత్త ట్యాక్స్ స్లాబ్లో 7 నుంచి 10 లక్షల రూపాయలకు 10% పన్ను విధిస్తారు. ఈ స్లాబ్ అంతకుముందు 6 లక్షల నుంచి 9 లక్షల వరకు ఉండేది. ఇప్పుడు ఏడాదికి 10 లక్షల వరకు ఆదాయం ఉన్నవారు 10% పన్ను చెల్లించవలసి ఉంటుంది. మిగిలిన స్లాబుల్లో పెద్దగా మార్పులు లేవు. అయితే ఇలా చెబితే అర్థం చేసుకోవడం చాలా సంక్లిష్టంగా అనిపించవచ్చు. సో పన్నులను మరింత సింపుల్గా అర్థం చేసుకునేందుకు ప్రయత్నం చేద్దాం.
ఉదాహరణకు మీ జీతం సంవత్సరానికి 3 లక్షల రూపాయల వరకు ఉంటే మీరు ఎలాంటి పన్నులు చెల్లించాల్సిన అవసరం లేదు. 6 లక్షల వరకు ఉంటే ట్యాక్స్తో పెద్ద ఇబ్బంది ఉండదు. 6 లక్షలకు మించితే కాస్తంత ఉపశమనం పొందుతారు. కానీ 7 లక్షలు అంతకంటే ఎక్కువ సంపాదించే వ్యక్తులు ఏడాదికి 5,000 మేర పన్ను రూపంలో చెల్లించాల్సి ఉంటుంది. ఏడాదికి 5,000 రూపాయలంటే తక్కువే. ఇది నెలకు 416 రూపాయల వరకు పడుతుంది. ఇది చాలా తక్కువ పన్ను. 10 లక్షలు అంతకంటే ఎక్కువ సంపాదించే వ్యక్తులకు మాత్రం పన్ను పెరుగుతుంది. వారు ఏటా 10,000 రూపాయలను లేదా నెలకు 833 రూపాయలను పన్నుగా చెల్లించాల్సి ఉంటుంది. 10 లక్షలు సంపాదించే వారికి నెలకు 833 రూపాయలు చెల్లించడం కష్టమేమీ కాదు. దీనితో పాటు కొనుగోలు చేసే ప్రతి దానిపైన జీఎస్టీ కూడా చెల్లిస్తారు. ఒకవేళ ఈ పన్నులను చెల్లించకూడదని అనుకుంటే మ్యూచువల్ ఫండ్స్, స్టాక్స్ లేదా ఇతర రకాలుగా పెట్టుబడులను పెట్టవచ్చు. అంటే ట్యాక్స్ నుంచి ఊరట పొందుతూనే ఆదాయాన్ని కూడా పెంచుకునే మార్గాన్ని కేంద్ర ప్రభుత్వం కల్పిస్తోందన్నమాట. ఇది ప్రభుత్వ ఖజానాకు సహకరిస్తోంది. ఎందుకంటే స్వల్పకాలిక, దీర్ఘకాలిక లాభాలపై పన్నులను పెంచారు. స్వల్పకాలిక మూలధన లాభాలపై పన్ను గతంలో 15% మాత్రమే ఉండేది. దాన్ని ఇప్పుడు 20%కి పెంచారు. కాబట్టి మీరు ఎంత పెట్టుబడి పెట్టినా ఏడాదిలోపు క్యాష్ చేసుకోవాలనుకుంటే ఐదో వంతు ప్రభుత్వానికి వెళ్తోంది. పెట్టుబడులను ఏడాది కంటే ఎక్కువ కాలం ఉంచితే దీర్ఘకాలిక మూలధన లాభాలపై తక్కువ పన్నులు చెల్లించవచ్చు. కేవలం 12.50% మాత్రమే పన్ను విధిస్తారు. అంటే పన్ను చెల్లింపుదారుల సంపాదనలో ఎనిమిదో వంతును ప్రభుత్వం తన ఖాతాలో వేసుకుంటోంది. నిజానికి ఇది దారుణమైనది. కానీ దేశాభివృద్ధికి ట్యాక్స్ పేయర్లు సహకరిస్తున్నారు. ఏటా వర్షాకాలంలో బీహార్లో వంతెనలు కొట్టుకుపోవడం మనకు తెలిసిందే. అయితే అలా కొట్టుకుపోయిన ప్రతి బ్రిడ్జికి చెల్లించేది ట్యాక్స్ పేయర్లే. ముంబైలోని హైబ్రిడ్ రోడ్ నిర్మించాలన్నా, నదులపై బ్రిడ్జిలు కట్టాలన్నా ఆదాయ పన్ను చెల్లింపుదారుల జేబు నుంచే నిధులు వెళ్తాయి. దేశంలో గొప్పగా చెప్పుకునే ప్రపంచ ప్రఖ్యాత నిర్మాణాలకు కూడా పన్ను చెల్లింపుదారులే నిధులను ప్రభుత్వాలు వినియోగిస్తాయి. ప్రభుత్వ ఆదాయానికి మూలం పన్నులే. ప్రభుత్వానికి వచ్చే ఆదాయంలో 27% రుణాలు, ఇతర లయబిలిటీస్ ద్వారా లభిస్తుంది. ఆ తర్వాత ప్రభుత్వ ఖజానాకు ఆదాయపు పన్ను చెల్లింపుల ద్వారా వచ్చే నిధులు రెండో స్థానంలో నిలుస్తాయి. దేశంలోని మొత్తం 140 కోట్ల మందిలో కేవలం 2% ప్రజలు మాత్రమే పన్నులను చెల్లిస్తారు. ప్రభుత్వం మొత్తం ఆదాయంలో 19% ట్యాక్సుల ద్వారా ప్రజలు అందిస్తున్నారు. సింపుల్గా చెప్పాలంటే కార్పొరేషన్ల కంటే ఎక్కువ సహకారం అందించే పన్ను చెల్లింపుదారులే. కార్పొరేషన్ల నుంచి ప్రభుత్వానికి వచ్చే ఆదాయం కేవలం 17% మాత్రమే. అంటే కార్పొరేషన్ల కంటే 2% ఎక్కువగా పన్ను చెల్లింపుదారుల నుంచి ప్రభుత్వానికి ఆదాయం సమకూరుతోంది. దీనికి తోడు జీఎస్టీ సహకారాలు, దిగుమతి చేసుకున్న వస్తువులపై కస్టమ్స్ డ్యూటీలు, ఎక్సైజ్ సుంకాల్లోనూ ప్రజల వాటా ఉంటుంది. దేశాన్ని అభివృద్ధి దిశగా తీసుకెళ్లేందుకు 2% జనాభా రక్తాన్ని దారపోస్తుంది. ప్రియమైన పన్ను చెల్లింపుదారులే దేశానికి అధికంగా సహకరిస్తున్నారు. వారు డబ్బు సంపాదించినా, ఖర్చు చేసినా, పెట్టుబడిగా నిధులు వెచ్చించినా పన్నులు చెల్లిస్తారు. పన్ను చెల్లింపుదారులు ఎక్కడికి వెళ్లినా, ఏం చేసినా వారి జేబులో ప్రభుత్వం ఒక చేతిని పెట్టే ఉంటుంది.
పన్ను చెల్లింపుదారుల నుంచి ప్రభుత్వం తీసుకున్న డబ్బు ఎక్కడికి వెళ్తుందో పరిశీలించాల్సిన సమయం వచ్చేసింది. పడిపోయిన ప్రతి వంతెనకు, వరదకు గురై కొట్టుకుపోయిన ప్రతి రహదారికి, కుప్పకూలుతున్న ప్రతి విమానాశ్రయానికి పన్ను చెల్లింపుదారుడు ఇస్తున్న నిధులే వెళ్తాయి. అయితే ప్రభుత్వం వాటికి జవాబుదారీగా ఉండాలని పన్ను చెల్లింపుదారులు డిమాండ్ చేయాల్సిందే. ఎందుకంటే వీటన్నింటికీ పన్ను చెల్లింపుదారుడే నిధులనే ఇస్తున్నారు. ఆ డబ్బు చాలా విలువైనది. ప్రభుత్వం కూడా పన్ను చెల్లింపుదారుడికి జవాబుదారీతనంగా ఉండాల్సిందే. ఇదిలా ఉంటే బడ్జెట్పై మధ్యతరగతి ప్రజలు పెట్టుకున్న ఆశలను పెద్దగా కేంద్రం తీర్చలేదు. దీనిపై ఇప్పుడు ఇంటర్నెట్లో మీమ్స్ హోరెత్తుతున్నాయి. కేంద్రం ప్రకటించిన బడ్జెట్లో ఏమిచ్చారు, ఏం తీసుకున్నారో అర్థం కావడం లేదని నెటిజన్లు సందేశమిస్తున్నారు. ఈ బడ్జెట్లో ఎక్కువగా ఆంధ్రప్రదేశ్, బీహార్ స్పాట్లైట్లో నిలిచాయి. ఈ రెండు రాష్ట్రాల్లోని ప్రభుత్వాలు ఎన్డీఏ కూటమిలో ఉన్నాయి. ఈ రెండు రాష్ట్రాల బడ్జెట్లో భారీగానే నిధులు పొందాయి. ఈ విషయంపైన మీమ్స్ హోరెత్తాయి. బడ్జెట్ను తెలుసుకున్న ప్రతిపక్ష నేత రాహుల్ కుర్చీని కాపాడుకునే బడ్జెట్ అంటూ విమర్శలు ఎక్కుపెట్టారు.